ఇది Kangen water machine. So ఇక్కడ వచ్చేసరికి డిఫరెంట్ పిహెచ్ఎస్ ఆఫ్ వాటర్ని మనం పట్టుకోవచ్చు అన్నమాట. సో దీనివల్ల మనకి ఏమవుతుందంటే బాడీలో డిఫరెంట్ డిఫరెంట్ ఆల్కలినిటీని, ఎసిడిటీని అడ్జస్ట్ చేసుకోవడానికి మెయిన్గా యూస్ఫుల్ అవుతుంది. సో ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చేసరికి 2.5 pH అనేది స్ట్రాంగ్ ఎసిడిక్. ఇది వచ్చేసరికి మెయిన్గా శానిటైజేషన్ కోసం. సో మనం శానిటైజర్స్ యూస్ చేస్తాం కదా, హ్యాండ్ వాషెస్, దానికి యూస్ చేస్తాం. pH 6 వచ్చేసరికి beauty water, face wash and hair cleaning కోసం మెయిన్గా ఈ pH 6 వాటర్ని యూజ్ చేస్తాం. నెక్స్ట్ pH 7 water అనేది క్లీన్ వాటర్. ఇది నార్మల్గా తాగటానికి మన మెడికల్ ఫార్ములేషన్లోని డ్రింక్ ఇవి ఉంటాయి కదా, సొల్యూషన్స్ ప్రిపేర్ చేసుకోవటానికి, ఫార్ములా టానిక్లు ఫిల్ చేయడానికి దానికి యూజ్ చేస్తాం. సో ఇక్కడ 8.5 to 9.5 అనేది drinking water. Based on the 8.5 అనేది టీకి, కాఫీకి రెగ్యులర్ యూజ్లో ఇది ఎక్కువగా యూజ్ చేస్తాం. ఇది ఎక్కువ హై ఆల్కలినిటీ ఉన్నప్పుడు 9.5 pH use చేస్తాం. దీనివల్ల క్యాన్సర్ని రెడ్యూస్ చేసుకోవచ్చు, మన బాడీ యొక్క ఆల్కలినిటీని, ఎసిడిటీని మెయింటైన్ చేసి బాడీ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. This is a